ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్స్ ఏదైతే జొమాటో, Swiggy పైన అక్కడ అనేక రకాలుగా మోసపోతున్నామంటూ కూడా హోటల్ యాజమాన్యాలు కావచ్చు, హోటల్ సిబ్బందులను కూడా తిరుగుబాటు చేస్తారు. లోకల్లో ఉన్నటువంటి స్థానికులంతా కూడా దాదాపు ముప్పై నుంచి ముప్పై శాతం కమిషన్ల పేర్ల లేదంటే జిఎస్టీ పేరు మీదట మా దగ్గర ఉన్నటువంటి వసూళ్లు ప్లస్ జిఎస్టీ పేరు మీద సిజిఎస్టీ కావచ్చు, ఎస్జిఎస్టీ కావచ్చు, అధికారులు కావచ్చు, అక్కడ ఉండి తెలిసిన తర్వాత కూడా అక్కడ అంటే అధికారికంగా కొంతవరకు తగ్గించిన తర్వాత కూడా కొంచెం ఫిరమైనటువంటి సర్వీసెస్ కనిపిస్తూ ఉంది తమిళనాడు రాష్ట్రంలో. ముఖ్యంగా అకౌంట్లో లోకల్లో ఉన్నటువంటి హోటళ్ళు ఉన్నటువంటి యాజమాన్యాలు కావచ్చు, అక్కడ ఉన్న సంఘాలుగా ఏర్పడి Zarroz అనే యాప్లో అక్కడ ఉన్నటువంటి నేతృత్వంలో పనిచేసేటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతా కూడా ఒక కొత్త సాఫ్ట్వేర్ని టైఅప్ చేసి అక్కడ ఉన్న కొత్త సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా యూజ్ చేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. తమిళనాడు రాష్ట్రంలో ముఖ్యంగా అనేక టాప్ సిటీస్ ఉన్నప్పటికీ కొంతకాలంగా అంటే కొంతకాలంగా Swiggy కావచ్చు, జొమాటో కావచ్చు, అనేక ఫుడ్ డెలివరీ యాప్స్ అక్కడ ఉన్నప్పటికీ టాప్లో నడుస్తున్నటువంటి ఈ వీటికి మాత్రం ఫ్యాన్స్ తగ్గడం లేదు. ఎందుకంటే ఆకర్షణీయమైనటువంటి డిస్కౌంట్లు పెట్టేసి వన్ ట్వంటీ నుంచి వన్ సెవెంటీ ఫైవ్ వరకు డిస్కౌంట్లు పెట్టేసి మా యొక్క పొట్టలు కొడుతున్నారంటూ కూడా హోటల్ యాజమాన్యం లబోదిబం అంటున్నారు. దాదాపు నూట ఇరవై నుంచి రెండు వందల యాభై వరకు ఉన్నటువంటి బిర్యానీని కేవలం వంద తొంభై రూపాయలకు మాకు వెచ్చించి కస్టమర్ల దగ్గర అనేక రూపేణ అంటే ప్యాకింగ్ ఛార్జెస్ కావచ్చు, డెలివరీ ఛార్జెస్ కావచ్చు, లేదంటే ఇంకేమైనా డిస్కౌంట్లతో వారిని మోసం చేస్తూ మళ్ళీ మమ్మల్ని మోసం చేసేటువంటి కార్యక్రమాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని చెప్పారు. నూతనంగా అక్కడ ఉన్నటువంటి Swiggy డెలివరీ బాయ్స్ కావచ్చు, జొమాటో మీద ప్రశ్నిస్తే మాకున్నటువంటి సమాచారం మేరకు మేము క్లియర్గా అక్కడి నుంచి తీసుకురావడం మాత్రమే మా యొక్క బాధ్యత తప్ప మేము అకౌంట్లు కావచ్చు లేదంటే మనీకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ మా దగ్గర ఏమీ లేవంటూ కూడా Swiggy బాయ్స్ అక్కడ డెలివరీ పార్ట్నర్స్ వాళ్ళకు చెప్పేటువంటి సమాధానం చెప్తుంది. Zarroz అనే యాప్ ద్వారా, Zarroz అనే ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా అప్డేట్ చేసి మరి లోకల్లో ఉన్నటువంటి హోటల్ అంతా కూడా తమ ద్వారా ఫుడ్ డెలివరీ చేస్తే అనేక రకాలుగా బాగుంటుంది. సపోర్ట్ లోకల్ సపోర్ట్ Zarroz అనే ఒక సంస్థకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటికే దీని మీద Swiggy యాజమాన్యం కావచ్చు, జొమాటో యాజమాన్యం కావచ్చు ఇప్పటికే అంటే ప్రకటించలేదు. దానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడతారా లేదంటే ఇంకేమైనా డిస్కషన్ పెట్టి వాళ్ళకు సంబంధించినటువంటి డిస్కౌంట్లు కావచ్చు, లేదంటే వాళ్ళకి ఇచ్చేటువంటి ఏదైతే రెమ్యూనరేషన్ ఏదైతే ఉందో, లేదంటే ఈ హోటల్కి సంబంధించినటువంటి ఎంత కాస్ట్ ఉంటుంది, లేదంటే ఆ కాస్ట్ పెంచేటువంటి మెన్యూ ప్రకారంగా పెంచేటువంటి అవకాశం ఉందా కూడా చూస్తున్నారు. ఇప్పటికే యాజమాన్యాలు కావచ్చు, అక్కడ హోటల్లో ఉన్నటువంటి కన్జ్యూమర్స్తో పాటు లేదంటే ఆఫ్లైన్లో తినేవారు కావచ్చు, ఆన్లైన్లో తినేవారు కావచ్చు, ఆ యొక్క మెన్యూ కార్డులను వేరువేరుగా పరీక్షించి అక్కడ ఆర్డర్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ర్యాపిడో, ఓలా, ఊబర్లను నేరుగా బుక్ చేసుకొని మరి పెద్ద పెద్ద హోటల్ నుంచి ఫుడ్ తెస్తే బాగుంటుందని చెప్పేసి పార్సల్ కూడా ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి. ఆ యొక్క పార్సలల్లో పార్సలల్లో దాదాపు ఫుడ్తో పాటు అనేక డ్రింక్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు తెచ్చుకుంటున్నారు కన్జ్యూమర్స్. ఎందుకంటే ఈ యొక్క థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కావచ్చు, ప్యాకింగ్ ఛార్జెస్ కావచ్చు, లేదంటే ఇంకేమన్నా డెలివరీ ఛార్జెస్, సర్ప్లస్ ఛార్జెస్, లేదంటే రెయిన్ ఛార్జెస్తో మూత మోగిస్తేటువంటి వారికి ఇది ఒక ప్రత్యేక తిరుగుబాటు అని చెప్తున్నారు అక్కడ నుండి హోటల్ యాజమాన్యం అని చెప్పుకోవచ్చు. ము- మరి ముఖ్యంగా ఆ లోకల్ యాప్లో వాళ్ళు ఆ, డెవలప్ చేసుకొని మరి అక్కడ ఉన్నటువంటి ఫుడ్ని నేరుగా కస్టమర్ని అందించేటువంటి ఫెసిలిటీస్ కూడా అనేక హోటల్ యాజమాన్యం కూడా పేరు పొందింది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే Swiggy, Zomato కస్టమర్స్ అంతా కూడా కన్జ్యూమర్స్ తక్కువ అవ్వడం, వాళ్ళకి డౌట్ రావడం కూడా చేస్తుంది. నేరుగా ఆ, ఫుడ్కి సంబంధించినటువంటి డెలివరీ చేసేటువంటి అనేక రకాలుగా డెలివరీ చేసేటువంటి Swiggy, Zomato ప్రత్యేక ఇంకేమైనా చట్టాలు తేబోతున్నాయా, లేదంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు బుజ్జగించేటువంటి ప్రయత్నాలు చేస్తాయా, లేదంటే కమిషన్ బేస్డ్గా ఇంకేమైనా ఎక్కువ రూపేణం అంటే రొ- డబ్బు ఇంకేమైనా ఎక్కువ ఆ, చెల్లింపు చేస్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి తమిళనాడు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.